పని చేయకపోయినా చంద్రబాబు నాయుడే కారణం అంటారు. దానికి మనం ఏం చేస్తామన్నా?
సార్, డిప్యూటీ స్పీకర్ అన్నారు ఈ శుక్రవారం అరెస్టులు ఏంటి అని. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ శుక్రవారం అరెస్టులు చూసాం. ఆయన ట్వీట్ చేశాడు కూడా.
ఎవరు అన్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తాంటారన్నా.
ఆ,
మీరు సాక్షిలో వంద రోజుల్లో రిజర్వాయర్లు కట్టలేదన్నట్లు ఆ విధంగా సీనియర్ జర్నలిస్టులు అడగకూడదని అనుకుంటా ఉన్నా. ఇంకా టైం ఉంది కదన్నా, సీజన్ ఏం కాదు కదా.
మొన్న ఇన్పుట్ సబ్సిడీలు కూడా మొన్న ఇది సత్యసాయి జిల్లాలో పెంచినారు.
గత ఐదు సంవత్సరాల్లో ఇన్పుట్ సబ్సిడీలే రైతుల్ని ఇన్పుట్ సబ్సిడీలు కూడా అధికారులు నివేదికలు పంపించడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా చంద్రబాబు గారు పరిశీలిస్తారు.
Cine hero Allu Arjun arrest వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉందని అంబటి రాంబాబు, లక్ష్మీపార్వతి విమర్శిస్తున్నారు.